బిడ్డకు తల్లి ముర్రిపాలు అమృతంతో సమానమని ఐసీడీఎస్ రాపూరు సీడీపీఓ సునంద తెలిపారు. తల్లిపాల వారోత్సవం సందర్భంగా కలువాయిలో నిర్వహించిన కార్యక్రమాలను ఆమె పాల్గొన్నారు. బస్టాండ్ స్కూల్ నుంచి ఎంపీడీఓ కార్యాలయం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ నాయకులు చల్లా రఘురామిరెడ్డి, డాక్టర్ రమ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీడీపీఓ సునంద మాట్లాడుతూ తల్లి ముర్రిపాలు ప్రతి శిశువుకి అమృతం లాంటివి. ఇవి శిశు ఆరోగ్యాన్ని పరిరక్షించడంలో కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. డాక్టర్ రమ్య మాట్లాడుతూ తల్లి మరియు శిశువుల్లో రక్తహీనతను నివారించేందుకు పోషక ఆహారం, తల్లిపాల వినియోగం ఎంత ముఖ్యమో వివరించారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు సీమంతం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు రాజేశ్వరి, రాజ్యలక్ష్మి, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు తల్లిపాల ప్రాధాన్యతపై పిల్లలకు అవగాహన కల్పించే కార్యక్రమాలు కూడా నిర్వహించారు.
గారు చెప్పారు, మేడం గారు చెప్పారు, తల్లులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు పిల్లలు చేసుకునే అది వైద్యపరంగా వాళ్ళు చెప్పినటువంటిది. ఆ తల్లి పట్ల పెరిగేటటువంటి అనుబంధము, ఆ బిడ్డ పట్ల ఆ తల్లికి వచ్చేటటువంటి ఆప్యాయత, అది దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప విషయం.
పాల సంస్కృతి అని అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఈ క్షేత్రస్థాయిలో ఈ తల్లిపాల గురించి మనం ఈ రోజే ఈ ఏడు రోజులే కాదు, మనం నిరంతరం కూడా ఇది చేయవలసిన ప్రక్రియ. మనము ప్రతి గర్భవతిని కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. ఈ ఏడు రోజులకి చేసేసి ఆపేయడం కాదు, ఎప్పుడు కూడా మనం అంతే కదా. ప్రతి మీటింగ్స్లలో కూడా మనకి రెండు మీటింగ్లు నెల నెల కూడా రెండు మీటింగ్లు జరుగుతాయి కదా. ఈ రెండు మీటింగ్లలో కూడా మనము ఇవి కాకుండా ఇమ్యునైజేషన్ డే ఒకటి జరుగుతుంది మనకి, ఎన్హెచ్ డే అని. ఈ మీటింగ్లలో అంతా కూడా మనము ఈ తల్లిపాల ప్రాముఖ్యత గురించి, ముర్రుపాల ప్రాముఖ్యత గురించి మనము చెప్తూనే ఉంటాము. కాబట్టి మనము ప్రతి మీరు హౌస్ విజిట్స్ చేసేటప్పుడు కానీ, తర్వాత ఈ మీటింగ్స్లలో కూడా గర్భవతులందరినీ కూడా పిలిపించడము, బాలింతలందరినీ పిలిపించడము, అలాగే రెండు
మనం వాటి ప్రాముఖ్యత గురించి, తల్లికి పెట్టాల్సిన పోషకాహారాల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎటువంటివి, తల్లిపాలు సరిగ్గా రావడానికి, అలాగే తల్లిపాలు సరిగ్గా బిడ్డకి ఎలా ఇవ్వాలి అనేది మొత్తం కూడా మనము ఈ వీక్ లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చెప్పాలి. అలా అని ఈ వీక్ లో మాత్రమే మనం చెప్తామా అంటే కాదు. Every year it is continuous throughout the three sixty five days or three sixty days. Every year total గా మనకు వచ్చే ప్రతి ప్రెగ్నెంట్ లేడీకి, డెలివరీ అయిన ప్రతి పేషెంట్కి, అలాగే ఐదు సంవత్సరం లోపల ఉన్న పిల్లల తల్లిదండ్రులకి, అలాగే వాళ్ళ ఇంట్లో ఉండే పెద్ద వాళ్ళకి కూడా. ఎందుకంటే ఈవెన్ దో మదరు ఫాదరు వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్ అయినప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు ఏంటి అంటే మనం చెప్పిన వాళ్ళని ఫాలో అవ్వనివ్వకుండా.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.